వెజ్లో మీకు ఇష్టమైన కర్రీ ఏంటో కామెంట్ చేయండి. మీకు కూరగాయల మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా? మీ ఇంట్లో కానీ మీ గార్డెన్లో కానీ కొంచెం ప్లేస్ ఉంటే చాలు. ట్రేలు కానీ బకెట్లు కానీ టబ్బులు కానీ ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువ ప్లేస్ ఉందంటే ఇంకా మంచిది. మీరు విలేజ్లో ఉన్నా, సిటీలో ఉన్నా, అపార్ట్మెంట్స్లో ఉన్నా ఎలాంటి రకాల కూరగాయలైనా మీ ఇంట్లో పెంచుకోవచ్చు. మా అబ్బాయి ఏం చేశాడంటే ఆన్లైన్లో విత్తనాలు ఆర్డర్ పెట్టాడు. ఫ్లిప్కార్ట్లో రెండు వందల రూపాయలకి నలభై రకాల విత్తనాలు వచ్చాయండి. ఆల్మోస్ట్గా అన్ని రకాల విత్తనాలు వచ్చాయి. అందులో దుంప జాతి ఉంది, తర్వాత కుదురు జాతి ఉంది, తీగ జాతి కూడా ఉందండి. ఆ విత్తనాలు మొలకలు వస్తాయో రావో అనేసి మా బాబు అయితే కోకోపిట్ ఎరువుని ఆర్డర్ పెట్టి ట్రేల్లో నింపుకొని ఆ విత్తనాలను అందుట్లో కూర్చాడండి. వారం రోజుల్లో మొలకలు వచ్చేసాయి. మా అబ్బాయి నాటు పెట్టినటువంటి విత్తనాలు మొలకలు వచ్చాయి చూడండి. ఇదిగోండి, ఇవి మొక్కజొన్నలు, టమాటా, గోరుచిక్కుడు, వంగ మొక్కలు వచ్చాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఈ టెస్టింగ్ కోసం ఇవి పెట్టారు. విత్తనాలు అయితే బాగానే మొలకలు వచ్చాయి. ఒకవేళ మీకు కావాలంటే కూడా మీరు ఆర్డర్ పెట్టి తెప్పించుకొని పెంచవచ్చు మిత్రమా. దాదాపు నెల రోజులుగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి భూమిలో వేస్తే మాత్రం అవి ఆ చిన్న మొలకలు వచ్చి నీరు ఇచ్చేసి చచ్చిపోతున్నాయి. కాబట్టి ఇట్లా కోకోపిట్ ఎరువు నింపుకొని ట్రేలో పెంచుకున్నాం అనుకోండి, దాదాపు పదిహేను రోజుల వరకు మనకి ఇబ్బంది ఉండదు. అవి చక్కగా ఎదుగుతాయి. వాటిని వర్షాలు తగ్గాక తీసి మనం భూమిలో వేసుకున్నట్లయితే మొక్కలు చక్కగా పెరుగుతాయి మిత్రమా. సిటీలో ఉన్నా పల్లెటూరులో ఉన్నా మనం ఎక్కడున్నా కూడా మన పంటను మనం పండించుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది మిత్రమా. బయట మందులేమి వాడం కాబట్టి మరి అవి చాలా శ్రేష్టంగా ఉంటాయి, మన ఆరోగ్యానికి మంచిది మిత్రమా. ఫస్ట్ అయితే మా బాబు ఇలా నాలుగు రకాల విత్తనాలు వీటిలో పెట్టాడు. ఇవైతే వచ్చాయి కదా, ఇదిగోండి నాలుగు రకాలు. ఇవి కాకుండా మిగిలిన వాటిని కూడా నాలుగు ట్రేలు కోకోపీట్ ఎరువు నింపుకొని వేరే విత్తనాలు పెట్టాడు. అవి మొలకలు వచ్చాక మళ్ళీ చూపిస్తాను. ఆ విత్తనాలు నిన్ననే పెట్టాడు. దాదాపుగా ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది మొలకలు రావడానికి. జనరల్గా మనం తినే కూరగాయలన్నీ విత్తనాలన్నీ కూడా అందులో వచ్చాయి. అవి కాకరున్నాయి, తర్వాత దోస, ఉల్లిపాయ, కొత్తిమీర, పాలకూర, ముల్లంగి, క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి మిత్రమా. కేవలం ఐదు వందల రూపాయలకి అంతకంటే తక్కువతోనే మీరు కూడా ఇంట్లో ఇలా పెంచుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.